ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అరుణాచలంలో ముఖ్యమైన ప్లేసెస్ గురించి మనం తెలుసుకుందాము. అవి చూడదగ్గ ప్రదేశాలు. అరుణాచలం మోక్ష మార్గం గురించి మనం తెలుసుకుందాం. ఇది చాలామందికి తెలియదు. అరుణాచలం వెళ్తారు కానీ చాలామందికి ఈ విషయాలు తెలియవు అని వివరంగా చెప్తాను. మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. శ్రీ రమణ మహర్షి బోధన. రమణ మహర్షి వంటి గొప్ప గురువులు కూడా అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ప్రదక్షిణలో వేసే ప్రతి అడుగు ఈ లోకంలో సుఖాన్ని, స్వర్గంలో సుఖాన్ని, సత్యలోకంలో పరమానందాన్ని ఇస్తుందని వారు వివరించారు. ఎవరంటే రమణ మహర్షి. అష్టలింగాలు. గిరి ప్రదక్షిణ మార్గంలో అష్టలింగాలు అంటే ఎనిమిది లింగాలు అనమాట. దేవాలయాలు ఉంటాయి. ఈ లింగాలను దర్శించుకోవటం వల్ల వివిధ రకాల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. భోగభాగ్యాలు, శాంతి కలుగుతాయని నమ్ముతారు. చాలామంది అరుణాచలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా గిరి ప్రదక్షిణ అనేటువంటిది చేస్తారు. అన్ అప్పుడు ఈ అష్టలింగాల్ని కూడా, అష్టలింగాల దేవాలయాన్ని కూడా దర్శించుకుంటారు. దర్శించుకుంటే చాలా మంచిదనమాట. అప్పుడే అరుణాచలం యాత్ర కంప్లీట్ అయినట్టు. గిరి ప్రదక్షిణ మార్గం దూరం ఎంత అంటే పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది గిరి ప్రదక్షిణ. విధానం ఎలాగా అంటే భక్తులు సాధారణంగా చెప్పులు లేకుండా కొండ తమ కుడివైపు ఉండేలాగా నడుస్తూ ప్రదక్షిణ చేయాలి. అలాగే సవ్య దిశలో ప్రదక్షిణ చేయాలి. అంటే చెప్పులు వేసుకోకూడదు, పాదరక్షలు ధరించకూడదు. మంచి సమయము, ఉత్తమ సమయం ఏంటి అంటే పౌర్ణమి. పౌర్ణమి రోజు చాలామంది గిరి ప్రదక్షిణ కోసం వెళ్తూ ఉంటారు. అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు పౌర్ణమి తిథి అనమాట. పౌర్ణమి తిథి రోజున ప్రదక్షిణ చేశారు అంటే చాలా మంచిది, వాళ్ళ కోరికలు తీరుతాయి, భగవంతుని ఆశీస్సులు ఉంటాయని చాలామంది యొక్క నమ్మకం. అయితే ఇక్కడ మరొక విషయం చెప్తున్నాను చూడండి. ఈ ఫోటోలో చూపించినది ఇడుక్కు పిళ్ళయార్ అంటే మోక్ష మార్గం. అరుణాచలంలో మోక్ష మార్గం, మోక్ష ద్వారం అంటారు దాన్ని. చూడండి, అందులో ఎలా ఇరుక్కుని వస్తున్నారో బయట నుంచి, అది మోక్ష ద్వారం అని ఉంటుందన్నమాట. అది కంపల్సరీ అందరూ చూడాలి. సన్నని మార్గం. గిరి ప్రదక్షిణ మార్గంలో ఇడుక్కు పిళ్ళయార్ అంటే సన్నని మార్గం అనే ఒక ప్రత్యేక ప్రదేశం ఉంది. కొంతమంది భక్తులు ఈ సన్నని మార్గాన్ని కూడా మోక్ష మార్గంగా పేర్కొంటారు. ఈ ఆలయం వద్ద ఒక సన్నటి సొరంగం అంటే గుహ లాంటి మార్గం అనేది ఉంటుంది. చూడండి, వీడియోలో చాలా క్లియర్గా కనిపిస్తోంది. అందులోంచి మనుషులు వస్తున్నారు చూడండి, ఎలా దాటుతున్నారో ఆ మార్గాన్ని. భక్తులు స్వామిని స్మరిస్తూ పాక్కుంటూ లేదా వంగి దీని గుండా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. దీని మూడు మార్గ అంటే అందులో ఒకటి కొంచెం పెద్దది, తర్వాత కొంచెం చిన్నది, మూడోది ఇంకా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. మూడు మూడు రకాల ద్వారాల కింద ఉంటాయి. ఆ మూడు నుంచి భక్తులు దాటుకుంటూ వెళ్ళాలి బయటికి. ఇలా చేయడం వల్ల శరీరానికి సంబంధించిన కొన్ని రోగాలు, ముఖ్యంగా నరాల వ్యాధులు నయమవుతాయి అని చాలామంది నమ్మకం. కష్టాలు తొలగిపోతాయని ఇక్కడ ఒక ప్రత్యేక నమ్మకం ఉంది.
మొత్తంగా అరుణాచల మోక్ష మార్గం అనేది కేవలం ఒక భౌతికమైన నడక కాదు. ఇది శివ స్వరూపమైన కొండను నిరంతరం ధ్యానిస్తూ శివునిపై భక్తితో చేసే ఆధ్యాత్మిక యాత్ర. ఈ మార్గంలో ప్రతి అడుగు ఆత్మశుద్ధికి, అంతిమంగా మోక్షానికి దారితీస్తుంది అని భక్తులు బలంగా నమ్ముతారు, విశ్వసిస్తారనమాట. అరుణాచల గిరి ప్రదక్షిణ అంటే చాలా పవిత్రమైన ఒక ప్రక్రియ అన్నమాట. అందరూ దర్శించి తరించండి.
చాలామందికి ఇక్కడ విషయాలు తెలియవు, కొన్ని కొన్ని చూడదగ్గ ప్రదేశాలు కూడా తెలియవు. అందుకే మేము ఈ వీడియో చేస్తాం అన్నమాట. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే మోక్ష మార్గం గుండా బయటికి రాగలుగుతారు. భక్తి శ్రద్ధలు ఉంటే, ఆ శివుణ్ణి, ఆ అరుణాచల శివుణ్ణి నమ్ముకుంటే ఖచ్చితంగా రాగలుగుతారు. చూడండి, చాలామంది అయితే అలా రావడం కనిపిస్తుంది కదా. చూడండి, అరుణాచలంలోని అద్భుతం అన్నమాట. మీరు ఎప్పుడూ చూసి ఉండరు. ఈసారి వెళ్తే మీరు తప్పనిసరిగా అయితే చూడండి ఈ మోక్ష మార్గాన్ని. అలాగే ఎనిమిది శివలింగాలు గుళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా తప్పకుండా చూడండి. అంటే చాలామందికి తెలియక ఇవి చూడకుండానే వచ్చేస్తున్నారు. అరుణాచలంలో మోక్ష మార్గం అనేది ఒక పవిత్రమైన కార్యం అనమాట. చాలామంది అయితే తెలియని విషయం అది. అంటే కొంతమంది భయపడతారు అందులోంచి రావడానికి. దాని మీద ఒక అవగాహన అయితే ఉండాలి. ఒకసారి అయితే చూడండి, అందరికీ తెలియాలని మేము ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ మీరు ఈ విషయాలు వినలేరు, చూడలేరు. కాబట్టి మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.